ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. అనువు, దుహ్యుడు, తుర్వసుడు, యదువు యొక్క వంశవర్ణన సవివరంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పినట్లుగా నిన్నటి రోజున మనం విన్నాం. ఆ సందర్భంగా బలి మొదలైన చక్రవర్తుల యొక్క జననం, ఋష్యశృంగి శాంతల గూర్చి, కర్ణ జననం, దుష్యంతుడు కృతవీరుని కుమారుడుగా కార్తవీర్యార్జును గూర్చి, మహాభోజుని గూర్చి వివరంగా విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం ఇరవై నాలుగవ అధ్యాయం, విదర్భపుత్రుల వంశవర్ణన. శ్రీ శుకదేవుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. విదర్భుడికి భోజ్యగర్భంలో కుశుడు, క్రధుడు అనబడే ఇద్దరు పుత్రులు జన్మించారు. తరువాత మూడవ పుత్రుడు రోమపాదుడు జన్మించి విదర్భ కులానికి చాలా ఆనందాన్ని ప్రసాదించాడు. ఈ రోమపాదుడికి బభ్రుడు, బభ్రుడికి వభుడు, వభుడికి కృతుడు, ఇతనికి అశోకుడు, ఇతనికి చందేరుడు, ఇతనికి దమఘోషుడు మొదలైన రాజులు కలిగారు. క్రధుడికి కంతుడు, ఇతనికి దృష్టుడు, ఇతనికి నివృత్తి, ఇతనికి దశార్హుడు, ఇతనికి వ్యోముడు కలిగారు. వ్యోముడికి జీమూతుడు, జీమూతుడికి వికృతుడు, ఇతనికి భీమరథుడు, ఇతనికి నవరథుడు, ఇతనికి దశరథుడు కలిగారు. దశరథునికి శకుని, ఇతనికి కరంభుడు, ఇతనికి దేవరాతుడు, ఇతనికి దేవక్షత్రుడు, ఇతనికి మధువు, ఇతనికి ఆయువు, ఇతనికి సాత్వుడు, సాత్వుడికి భాజమానుడు, భజి, దివ్యుడు, వృష్ణి, దేవాభృతుడు, అంధకుడు మరియు మహాభోజుడు అనే ఏడుగురు పుత్రులు జన్మించారు. వీరిలో భాజమానుడికి ఒక భార్య యందు నిమ్లోచనుడు, కింకిణి మరియు వృష్ణి అనే ముగ్గురు పుత్రులు జన్మించారు. రెండో భార్యకు శతాజితుడు, సహస్రాజితుడు, అయుతాజితుడు అనే ముగ్గురు పుత్రులు జన్మించారు. దేవాభృతుడికి బభ్రుడు అనే పుత్రుడు పుట్టాడు. ఇతడు మనుషులలో శ్రేష్ఠుడైనవాడు. దేవాభృతుడు దేవతలతో సమానమైనవాడు. ఈ ఇద్దరూ ఆరు వేల డెబ్బది ముగ్గురు పురుషులకి మోక్షోపదేశం చేశారు. మహాభోజుడు కూడా చాలా ధర్మాత్ముడు. ఇతని పేరుతోనే భోజవంశం ఏర్పడింది. కృష్ణపుత్రుడి పేరు సుమిత్రుడు. ఇతనికి యుధాజితుడు, ఇతనికి శిని, శినికి అనమిత్రుడు, ఇతనికి నిమ్రుడు, ఇతనికి సత్రాజితుడు మరియు ప్రసేనుడు జన్మించారు.
అవమిత్రుడికి ఇంకో కొడుకుకి శని, అతనికి సత్యకుడు, ఇతనికి యూధానుడు, ఇతనికి జయుడు, ఇతనికి కుణి, ఇతనికి పుంగధరుడు పుట్టారు. అనమిత్రుడికి మూడవ కొడుకైన వృష్ణికి శఫల్కుడు, చిత్రరథుడు అనే పుత్రులు కలిగారు. వీరిలో శఫల్కుడి భార్య గోదినికి అక్రూరుడు మొదలైన పన్నెండు మంది కొడుకులు పుట్టారు. వారి పేర్లు అసంగుడు, సారమేయుడు, ముదురుడు, మృదవితుడు, గిరి, ధర్మబద్ధుడు, సుకర్మ, క్షేమోపేక్షుడు, అరిమర్దనుడు, శత్రుఘ్నుడు, గంధమాదనుడు మరియు ప్రతిబాహువు. వీరికి సువీర అనే సోదరి కూడా ఉంది. అక్రూరుడికి దేవవానుడు, ఉపదేవుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. చిత్రరథుడికి పృథు, విదూరథుడు మొదలైన పుత్రులు కలిగారు. ఈ విధంగా వృష్ణి వంశంలో చాలామంది ఉన్నారు. అంధకుడికి కుకురుడు, భజమానుడు, శుచి, కంబళుడు మరియు బర్హిషుడు అనే ఐదుగురు పుత్రులు జన్మించారు. వీరిలో కుకురుడికి వన్హి, ఇతనికి విలోముడు, ఇతనికి కప కపోతరోముడు, ఇతనికి అనువు జన్మించారు. ఇతని మిత్రుడి పేరు తుంబ్రుడనే గంధర్వుడు. మళ్ళీ అంధకుడికి దుందుభి, ఇతనికి అరిజ్యోతుడు, ఇతనికి పునర్వసు పుట్టారు. పునర్వసుడి పుత్రుడి పేరు ఆహూకుడు, పుత్రిక పేరు ఆహూకి. ఆహూకుడికి ఇద్దరు పుత్రులు, దేవకుడు, ఉగ్రసేనుడు. దేవకుడికి దేవవానుడు, ఉపదేవుడు, సుదేవుడు, దేవవర్ధనుడు అనే నలుగురు కొడుకులు, ఏడుగురు కూతుళ్ళు కలిగారు. వారి పేర్లు ధృతదేవి, శాంతదేవి, ఉపదేవి, దేవరక్షిత, సహదేవి, శ్రీదేవి, దేవకి. వీరందరినీ కూడా వసుదేవుడు వివాహం చేసుకున్నాడు. ఉగ్రసేనుడికి కంసుడు, సునాముడు, న్యగ్రోధుడు, కంకుడు, సుహుడు, కహ్వుడు, రాష్ట్రపాలుడు, సృష్టి, తుష్టిమానుడు అనే తొమ్మిది మంది పుత్రులు. కంస, కంసవతి, కంక, సురభు, రాష్ట్రపాలిక అనే ఐదు మంది పుత్రికలు కలిగారు. ఈ ఐదుగురు కూతుళ్ళు వసుదేవుడి తమ్ముళ్ళకి భార్యలయ్యారు. భజమానుడికి విదూరథుడు, ఇతనికి సూరసేనుడు, సూరసేనుడికి శని, శనికి స్వయంభోజుడు, ఇతనికి హ్రదీకుడు పుట్టారు. హ్రదీకుడికి దేవబాహువు, శతధనుడు, కృతవర్మ అనే ముగ్గురు కొడుకులు కలిగారు. దేవమేఢుడి కొడుకు సూరసేనుడి భార్య పేరు మారిషి.
ఈమెకు వసుదేవుడు, దేవభాగుడు, దేవస్రవుడు, అనకుడు, సంజయుడు, శ్యామకుడు, కంకుడు, శమీకుడు, వత్సకుడు, వృకుడు అనే పది మంది పుత్రులు జన్మించారు. వీరిలో వసుదేవుని జన్మ సమయంలో దేవతలు దుందుభులు మ్రోగించారు. వసుదేవుడికి ఐదుగురు సోదరులు ఉన్నారు. వారు పృథ, శృతదేవి, శృతకీర్తి, శృతశ్రవ, రాజాధిదేవి. వీరిలో పృథను శూరసేనుడు తన మిత్రుడైన కుంతిభోజుడికి అతనికి సంతానం లేని కారణంగా దత్తత ఇచ్చాడు. ఈ పృథ సేవ వలన దుర్వాసుడు సంతోషించి దేవతలను పిలిచే విద్యను ఉపదేశించాడు. ఆ తరువాత ఒకరోజు ఆ విద్యను పరీక్షించదలచి పృథ, ఈమె కుంతి, ఆ విద్యతో సూర్యుడిని పిలిచింది. వెంటనే ఆమె ముందర సూర్యభగవానుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు పృథ విస్మయం చెంది, సూర్యనారాయణుడా, ఈ విద్యను పరీక్షింపకోరి పిలిచాను, అంతేగాని ఏమీ ఆశించింది కాదు. దయచేసి మీరు మీ స్థానానికి వెళ్ళండి, నన్ను క్షమించండి అని వేడుకుంది. సూర్యుడు, ఓ దేవి, దేవతలు రావడం నిష్ఫలం అవ్వదు. నేను నీకు పుత్రుడిని అనుగ్రహిస్తాను. కానీ ఓ సుమధ్యమ, ఈ పని నీ యోని దూషితం కాకుండా ఉపాయం చేస్తాను. ఇలా చెప్పి సూర్యభగవానుడు ఆమెకు గర్భం అనుగ్రహించి కన్యాత్వాన్ని చెడకుండా వరం ఇచ్చి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ సమయంలో సూర్యుడి కాంతితో సమానమైన కాంతితో ఒక కొడుకు పుట్టాడు. కుంతి లోకానికి భయపడి ఆ బాలుడిని ఒక పెట్టెలో పెట్టి నదిలో వదిలిపెట్టి ఇంటికి వెళ్ళిపోయింది. కుంతీదేవిని నీ ముత్తాత సత్యపరాక్రముడైనటువంటి పాండురాజు వివాహం చేసుకున్నాడు. కరుష దేశం రాజు వృద్ధశర్మ శృతదేవిని వివాహం చేసుకున్నాడు. ఈమె గర్భంలో సనకాదికుల శాపం వల్ల దితిపుత్రుడు దంతవక్త్రుడుగా జన్మించాడు. కేవల దేశరాజు దుష్టకేతుడు శృతకీర్తిని వివాహం చేసుకున్నాడు. అతనికి సంతర్ధనుడు మొదలైన ఐదు మంది పుత్రులు జన్మించారు. ఉజ్జయిని రాజు జయసేనుడు రాజాదిదేవిని వివాహం చేసుకున్నాడు. వీరికి విందుడు, అనువిందుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. చందేరి రాజు దమఘోషుడు శృతశ్రవని వివాహమాడాడు. వీరికి శిశుపాలుడు జన్మించాడు. దేవభాగుడనే రాజు కంస అనే యువతిని వివాహం చేసుకున్నాడు. వీరికి చిత్రకేతుడు, బృహద్బలుడు జన్మించారు.
దేవస్రవుడికి కంసవతి అనే భార్య వలన సువీరుడు, ఇషుమానుడు జన్మించారు. ఆనకుడికి కంక అనే భార్యయందు సత్యజితుడు, పురుజితుడు కలిగారు. సంజయుడికి రాష్ట్రపాలి గర్భమందు వృషుడు, దుర్దర్శనుడు మొదలగు వారు జన్మించారు. శ్యామకుడికి శరభూమి ద్వారా హరికేశుడు, హిరణ్యాక్షుడు పుట్టారు. వత్సకుడికి మిశ్రకేశి అనే అప్సరసేందు వృకుడు మొదలైన వారు జన్మించారు. తక్షుడికి దుర్వాక్షియందు పుష్కరుడు, శాలాధికులు జన్మించారు. శమోకుడికి సుదాముని ద్వారా సుమిత్రుడు, అర్జునుడు, పాలాదుడు మొదలైన వారు పుట్టారు. కంకుడికి కణికయందు ఋతధాముడు, జయుడు పుట్టారు. వసుదేవుడికి దేవకి మొదలగు భార్యలలో పౌరవి, రోహిణి, భద్ర, మదిర, లోచన అనే వారు, ఇంకా ఇలా అనేవారు కూడా ఉన్నారు. వసుదేవుడికి రోహిణి యందు బలదేవుడు, గదుడు, సారథుడు, దుర్మదుడు, విపులుడు, ధ్రువుడు, కృతుడు మొదలగు పుత్రులు కలిగారు. పౌరవి ద్వారా సముద్రుడు, భద్రబాహుడు, దుర్మదుడు, భద్రుడు, భూతుడు మొదలైన పన్నెండు మంది పుత్రులు జన్మించారు. నందుడు, ఉపనందుడు, కృతకుడు, సూర్యుడు మొదలగు వారు మదిర గర్భం నుంచి పుట్టారు. కౌశల్య గర్భంలో మొత్తం కుటుంబానికే ప్రియమైన కేసి అనే పుత్రుడు కలిగాడు. రోచన ద్వారా హస్తుడు, హేమాంగదుడు మొదలైన వారు జన్మించారు. ఇళ్ళకి యదువు, ఉరుబల్కుడు మొదలైన వారు జన్మించారు. ధృతదేవి గర్భంలో వసుదేవుడికి విపృష్ఠుడు అనే పుత్రుడు జన్మించాడు. శాంతాదేవికి శ్రమ, ప్రతిశ్రుతాది పుత్రులు కలిగారు. ఉపదేశికి కల్పుడు, వర్షాదులు పుట్టారు. శ్రీదేవికి వసువు, హంసుడు, సువంశుడు మొదలైన ఆరుగురు పుత్రులు కలిగారు. దేవరక్షితకి గదాదులైన తొమ్మిది మంది పుత్రులు పుట్టారు. సమదేవికి పురుడు, విస్తృతుడు మొదలైన ఎనిమిది మంది పుత్రులు కలిగారు. దేవకి గర్భంలో వసుదేవుడికి కీర్తిమానుడు, సుషేణుడు, భద్రసేనుడు, రుజుడు, సమ్మర్ధనుడు, సంకర్షణుడు మరియు ఎనిమిదవ గర్భమందు సాక్షాత్తు భగవంతుడే జన్మించాడు. భగవంతుడైన కృష్ణుడు ఏ ఏ మహాకార్యాలు చేశాడో ఆ మోక్షదాయక కృత్యాలు పదవ స్కంధంలో విందువుగాని అని చెప్పడం ఆపాడు శ్రీ శుకమహర్షి.
ఇది శ్రీమద్భాగవతంలో ఇరవై నాలుగవ అధ్యాయం. ఈ ఇరవై నాలుగు అధ్యాయాలతో నవమ స్కంధం పూర్తయింది. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని దశమ స్కంధం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.